అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో భూములు ఉన్న వారికి శుభవార్త చెప్పిన ఏపీ ప్రభుత్వం సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. అధికారిక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి. త్వరలోనే ఫ్రీ హోల్డ్కు స్వేచ్ఛ, నిషేధం నుంచి భూములకు విముక్తి అయితే లభించబోతుందండి. సో మంత్రివర్గ ఉపసంఘం కీలక చర్చ అయితే చేయడం జరిగింది. వచ్చే సమావేశంలో అధికారిక నిర్ణయం దిశగా అడుగులు అయితే వేస్తున్నారు. భూ కేటాయింపు విధానంలో కీలక మార్పులు అయితే రాబోతున్నాయి. ఇకపై ఇచ్చేది లీజు ప్రతిపాదికన ఇస్తామంటున్నారు. అలాగే వక్ఫ్ అధికారులపై మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భూములు అమ్మాలన్న ప్రతిపాదన తిరస్కరణ కూడా చేయడం జరిగింది. యాక్చువల్గా అసైన్డ్ భూముల విషయం రద్దుకు సంబంధించి ప్రభుత్వం తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకుంది. అసైన్డ్ భూముల ఫ్రీ హోల్డ్పై ఉన్న నిషేధం త్వరలోనే తొలగిపోనుంది. సో ఈ మేరకు మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందండి. సో అతి త్వరలోనే రాష్ట్ర ప్రజలకు తీపి కబురు చెబుతామని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. ఇక్కడ శుక్రవారం అమరావతి సచివాలయంలో ఆయన నేతృత్వంలో ఉపసంఘం సమావేశమైంది. మంత్రులు ఫరూక్, పయ్యావుల కేశవ్, నారాయణరావు గారు, పార్థసారథి తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ అసైన్డ్ భూముల చట్టం నైన్టీన్ సెవెంటీ సెవెన్లో చేసిన చట్ట సవరణకు సంబంధించి నిబంధనకు లోబడి ఉన్న భూములకు పూర్తిగా స్వేచ్ఛ కల్పించాలని రెవెన్యూ శాఖ ప్రతిపాదించింది. నిబంధనలు ఉల్లంఘించిన కేసుల్లో అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని కోరింది. అలాగే జిల్లా స్థాయి కమిటీలు ఇచ్చిన నివేదికల్లోని పలు అంశాలపై కూడా కీలక ప్రతిపాదనలు చేసిందండి. వాటన్నిటిని కూడా ఉపసంఘం గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రీ హోల్డ్ కింద కొన్ని రకాల భూములకు అనుమతించకూడదని ఆ శాఖ చేసిన ప్రతిపాదనలపై వచ్చే సమావేశంలో చర్చించి అధికారికంగా నిర్ణయం తీసుకోవాలని మంత్రులు ఏకాభిప్రాయానికి వచ్చినట్లు తెలిపింది. సో కాబట్టి ఫ్రీ హోల్డ్ భూములకి సంబంధించి త్వరలోనే నిషేధం అయితే ఎత్తివేయడానికి మంత్రివర్గ సంఘం నిర్ణయం తీసుకుంది. సో త్వరలోనే అధికారిక ప్రకటన విడుదల చేయబోతున్నారు.